Hi అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం దేవీ నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారి అలంకరణ ఎలా చేయాలి, ఏ పుష్పాలను సమర్పించాలి, ఏ నైవేద్యాన్ని నివేదించాలి, ఈ రోజు ఎలాంటి దానాలు చేయాలి, అలాగే ఈ రోజు పఠించాల్సిన మంత్రం ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
దసరా నవరాత్రులలో అలంకరణ వచ్చేసి స్త్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ.
మూడవ రోజు
ఈ రోజు మనకి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారండి. ఈ రోజు అమ్మవారిని పోగడ పువ్వులతో అలంకరించాలి. ఈ పువ్వులు లేని వారు ఏ పువ్వులతో అయినా కూడా అమ్మవారిని అలంకరించవచ్చండి. ఈ రోజు అమ్మవారికి ధరింపజేసే చీర రంగు వచ్చేసి గంధం రంగు చీర. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా పొంగలిని నివేదిస్తారు. ఈ రోజు అమ్మవారిని ఆరాధించడం వల్ల ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఈ రోజు అన్నదానం చేస్తే చాలా మంచిదండి. ఈ రోజున తప్పకుండా పఠించాల్సిన మంత్రం వచ్చేసి హీం శ్రీం క్లీం అన్నపూర్ణాయై నమః.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.